Hi friends, good evening. నేను మీ గోపి పొదిలి. ఇవాళ ఎకానమీకి సంబంధించినటువంటి పార్ట్ త్రీని చూద్దాము. సో దీంతో ఎకానమీకి సంబంధించిన బిట్ బ్యాంక్ అనేది కంప్లీట్ అవుతుంది. ఆర్థిక సర్వేకి సంబంధించి, ప్లానింగ్ కమిషన్కి సంబంధించింది. సో అందులో భాగంగా ట్వంటీ ఫస్ట్ క్వశ్చన్ అనమాట. ఇరవై ఒకటో క్వశ్చన్ కనుక చూసుకుంటే, జాతీయ జనాభా విధానం టూ థౌజండ్ జాతీయ జనాభా విధానం రెండు వేల సంవత్సరంలో ప్రకటించడం జరిగింది. దాని యొక్క లక్ష్యాల్లో సరైనవి ఏవి అంటున్నాడు. దాని యొక్క లక్ష్యాల్లో సరైనవి ఏవి అంటున్నాడు. సో ఫస్ట్ ఆప్షన్ కనుక చూసుకుంటే రెండు వేల నలభై ఏడు వరకు జనాభా స్థిరత్వం సాధించాలి అంటున్నాడు. సో ఈ ఆప్షన్ కరెక్టా అంటే ఆప్షన్ తప్పు ఫ్రెండ్స్. సో జాతీయ జనాభా విధానంలో భాగంగా ఎప్పటి వరకు అంటే రెండు వేల నలభై ఐదు వరకు, ఎప్పటి వరకు రెండు వేల నలభై ఐదు వరకు జనాభా స్థిరత్వాన్ని సాధించాలన్నమాట. జనాభా స్థిరత్వాన్ని సాధించాలి. అందులో మొదటి లక్ష్యం టూ థౌజండ్ ఫార్టీ ఫైవ్ నాటికి జనాభా స్థిరత్వాన్ని సాధించాలి. సో ఆప్షన్ ఏ తప్పు అనమాట. సో ఆప్షన్ బి వచ్చేసి రెండు వేల పది నాటికి సంతానోత్పత్తి టూ పాయింట్ వన్కి తగ్గింపు. ఎంత సంతానోత్పత్తి అంటే ఫెర్టిలిటీ రేట్ అనమాట. టోటల్ ఫెర్టిలిటీ రేట్ అనేది ఎంత ఉండాలి? రెండు వేల పది నాటికి టూ పాయింట్ వన్ పర్సెంట్ ఉండాలన్నమాట. టూ పాయింట్ వన్ పర్సెంట్ ఉండాలి ఏంటి total fertility rate. So option C వచ్చేసి జనన మరణ రిజిస్ట్రేషన్ తప్పనిసరి. అంటే ఎంతమంది జన్మిస్తున్నారు, ఎంతమంది మరణిస్తున్నారు, వీరి యొక్క రిజిస్ట్రేషన్ అనేది తప్పనిసరి అనమాట. So option B and option C అనేది రైట్. సో బీసీ ఎక్కడుంది? సో ఆప్షన్ టూ అనమాట ట్వంటీ ఫస్ట్ క్వశ్చన్కి ఆన్సర్. సో ఇది ఆల్రెడీ ప్రీవియస్ జరిగినటువంటి గ్రూప్ టూ ఎగ్జామ్లో రావడం జరిగింది ఫ్రెండ్స్. ఎకానమీలో భాగంగా గ్రూప్ టూలో జాతీయ జనాభా విధానం టూ థౌజండ్కి సంబంధించిన క్వశ్చన్ ఇది, ఆల్రెడీ ఎగ్జామ్లో వేసిన క్వశ్చన్ అనమాట. So next question, so twenty second question, అభివృద్ధి సంస్థలను వాటి స్థాపించిన సంవత్సరాల ఆధారంగా అమర్చండి అంటున్నాడు. అంటే ఇక్కడ కొన్ని సంస్థలు ఇచ్చాడు, వాటిని ఏ ఏ సంవత్సరాల్లో స్థాపించారో చెప్పాలి అనమాట. చూడండి, ఫస్ట్ వచ్చేసి భారత పారిశ్రామిక విత్త కార్పొరేషన్ అంట. అంటే ఏంటి? ఐఎఫ్సిఐ. ఐఎఫ్సిఐ అంటే ఏంటి అంటే Industrial Finance Corporation of India, Industrial Finance Corporation of India అనమాట. ఏ సంవత్సరంలో అంటే నైన్టీన్ ఫార్టీ ఎయిట్లో అనమాట. ఎప్పుడు? పంతొమ్మిది వందల నలభై ఎనిమిదిలో ఇండస్ట్రియల్ ఫైనాన్స్ కార్పొరేషన్ ఆఫ్ ఇండియాకి సంబంధించినటువంటి పథకాన్ని రూపొందించడం జరిగింది, పరిశ్రమలకు సంబంధించింది అది. So option A nineteen forty eight. Option B వచ్చేసి భారత పారిశ్రామిక పరపతి పెట్టుబడి కార్పొరేషన్. దీన్ని ఏమంటామంటే మనం ఐసిఐసిఐ అనమాట. అంటే Industrial Credit Investment Corporation of India అనమాట. Industrial Credit Investment Corporation of India ఏ సంవత్సరంలో దీన్ని రూపొందించారు అంటే నైన్టీన్ ఫిఫ్టీ ఫైవ్ అనమాట. ఇప్పుడు పంతొమ్మిది వందల యాభై ఐదులో ఐసిఐసిఐ అనమాట.
సో ఎప్పుడు ఐసిఐసిని నైన్టీన్ ఫిఫ్టీ ఫైవ్లో రూపొందించడం జరిగింది. ఇదేంటి అంటే పారిశ్రామిక పరిశ్రమలు ఎవరైతే ఏర్పాటు చేసినారో వారికి ప్రైవేట్ రంగంలో పెట్టుబడులకి సహాయాన్ని కల్పిస్తుంది అనమాట. మరి ఐసిఐసిఐ అనేది బ్యాంకుగా ఎప్పుడు మారింది? ఎప్పుడు బ్యాంకుగా మారింది అంటే ఐసిఐసిఐ అనేది నైన్టీన్ నైంటీ ఫోర్లో. ఎప్పుడు? నైన్టీన్ నైంటీ ఫోర్లో బ్యాంకుగా మారడం జరిగిందనమాట. So option B. So option C వచ్చేసి భారత పారిశ్రామిక భారత పారిశ్రామిక పెట్టుబడి బ్యాంక్. దీన్ని ఏమంటామంటే ఐఐబిఐ అనమాట. ఇండ Indian Industrial Investment Bank of India అనమాట. Industrial Investment Bank of India. So ఈ ఐఐబిఎంని ఎప్పుడు రూపొందించారు అంటే నైన్టీన్ సిక్స్టీ ఫోర్లో రూపొందించారు. ఎప్పుడు? నైన్టీన్ సిక్స్టీ ఫోర్లో రూపొందించడం జరిగింది. సో ఆప్షన్ డి వచ్చేసి భారత పారిశ్రామిక అభివృద్ధి బ్యాంక్. భారత పారిశ్రామిక అభివృద్ధి బ్యాంక్ ఇదేంటి? ఐడిబిఐ అనమాట. I D B I ఇండి Industrial Development Bank of India. I D B I అంటే Industrial Development Bank of India. ఏ సంవత్సరంలో రూపొందించారు ఈ ఐడిబిఐని అంటే నైన్టీన్ సిక్స్టీ ఫోర్. ఐడిబిఐ వచ్చేసి నైన్టీన్ సిక్స్టీ ఫోర్. సో ఇది అనమాట ఈ క్వశ్చన్కి. ఇవి పథకాలకు సంబంధించిన ఇయర్స్ తెలిస్తే అప్పుడు దీన్ని ఒక విధంగా అమర్చవచ్చు. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ కనుక చూసుకుంటే nineteen forty eight first option A, option A. తర్వాత వచ్చేసి nineteen fifty five I C I C I ఎక్కడుంది? నైన్టీన్ ఫిఫ్టీ ఫైవ్ అనేది బి అనమాట, బి. సో తర్వాత వచ్చేసి nineteen sixty four. So nineteen sixty four అంటే డి. సో ఆప్షన్ టూ అనేది కరెక్ట్ ఆన్సర్ అనమాట. So next question twenty third question. So twenty third question కనుక చూసుకుంటే ఇక్కడ పంచవర్ష ప్రణాళికలకు సంబంధించినటువంటి ప్రణాళికలు ఇచ్చాడు. ఆ ప్రణాళికలకు సంబంధించినటువంటి ఉద్దేశాలు అనమాట. అంటే ఆ ప్రణాళిక దేనికి సంబంధించింది అనేది అంశానికి సంబంధించింది. చూద్దాం ఒకసారి కనుక ఇక్కడ చూసుకుంటే పదకొండవ ప్రణాళిక దేనికి అత్యధిక ప్రాధాన్యతనిచ్చింది అంటే సమ్మిళిత వృద్ధికి అత్యధిక ప్రాధాన్యతనిచ్చింది అనమాట. సమ్మిళిత వృద్ధికి, వేగవంతమైన సమ్మిళిత వృద్ధి, ఇంక్లూజివ్ గ్రోత్ అని అంటాం దీన్ని, ఇంక్లూజివ్ గ్రోత్ అని అంటాం. సో తొమ్మిదవ ప్రణాళిక దేనికి ఇచ్చిందంటే సామాజిక న్యాయంతో కూడిన సమానత్వంతో కూడిన వృద్ధి అన్నమాట. సామాజిక న్యాయము ఉండాలి, అదేవిధంగా సమానత్వంతో కూడిన వృద్ధి ఉండాలి. సో ఐదవ ప్రణాళిక దేనికి అత్యధిక ప్రాధాన్యతనిచ్చిందంటే పేదరిక నిర్మూలనకు అనమాట. యాక్చువల్గా ఈ పేదరిక నిర్మూలనని ఇందిరాగాంధీ గారు ఫోర్త్ ఫైవ్ ఇయర్స్ ప్లాన్లో భాగంగా అంటే నాలుగవ పంచవర్ష ప్రణాళికలో భాగంగా ప్రకటిస్తారు. కానీ దీన్ని అమలు చేసింది మాత్రానికి ఐదవ ప్రణాళికలో అనమాట. సో రెండవ ప్రణాళిక వచ్చేసి దేనికి అత్యధిక ప్రాధాన్యతనిచ్చిందంటే పరిశ్రమలకి త్వరితగతిన పారిశ్రామికీకరణ, అంటే పరిశ్రమలకు అత్యధిక ప్రాధాన్యతను ఇవ్వడం జరిగింది. మొదటి ప్రణాళిక కనుక చూసుకుంటే దేనికి? వ్యవసాయానికి అత్యధిక ప్రాధాన్యతను ఇవ్వడం జరిగింది. ఇట్లా ప్రణాళికలు వాటి యొక్క ప్రాధాన్యత అంశాలు అనేది చాలా ఇంపార్టెంట్ అనమాట. సో ట్వంటీ థర్డ్ క్వశ్చన్కి వచ్చేసి ఏంటి అంటే ఏబిసిడికి వన్ టూ త్రీ ఫోర్ అనమాట ఆన్సర్. సో ఆప్షన్ ఫోర్ అనేది కరెక్ట్ దీనికి ట్వంటీ థర్డ్ క్వశ్చన్కి. సో నెక్స్ట్ క్వశ్చన్ కనుక చూసుకుంటే twenty fourth question is for twenty fourth question వచ్చేసి పంచవర్ష ప్రణాళికలకు సంబంధించి సరైనవి ఏంటి అంటున్నాడు. పంచవర్ష ప్రణాళికకు సంబంధించి సరైనవి ఏవి అంటున్నాడు. సో పంచవర్ష ప్రణాళికలను పంతొమ్మిది వందల యాభైలో ఏర్పాటు చేశాడు అంటున్నాడు. సో ఇది కరెక్టా అంటే నైన్టీన్ ఫిఫ్టీలో ఏర్పాటు చేశారా? కానీ తప్పు. ఎప్పుడు ఏర్పాటు చేశారంటే పంతొమ్మిది వందల యాభై మార్చి పదిహేనో తారీఖున ఏర్పాటు చేశారు. ఎప్పుడు ఏర్పాటు చేశారు పంచవర్ష ప్రణాళికలను? పంతొమ్మిది వందల యాభై మార్చి పదిహేనో తారీఖున ఏర్పాటు చేశారు. సో ఆప్షన్ ఏ అనేది తప్పు. సో ఆప్షన్ బి కనుక చూసుకుంటే పన్నెండవ ప్రణాళికకు ఆమోదం తెలిపింది నీతి ఆయోగ్. ఎస్, నీతి ఆయోగ్ ఆమోదం తెలిపింది. ఎప్పుడు? రెండు వేల పన్నెండు నుంచి రెండు వేల పదిహేడు అనమాట. ఎప్పుడు పంచవర్ష ప్రణాళిక, ఈ పన్నెండవ ప్రణాళిక ఎప్పుడు రద్దు అయిందంటే ఏం చెప్పాలి మనం? రెండు వేల పదిహేడులో రద్దయింది. రెండు వేల పదిహేనులో నీతి ఆయోగ్ వచ్చినప్పటికీ రెండు వేల పదిహేడు వరకు ప్రణాళిక సంఘం పన్నెండవ ప్రణాళిక అనేది కొనసాగిందనమాట. సో ఆప్షన్ బి అనేది కరెక్ట్. సో ఆప్షన్ సి వచ్చేసి మూడవ ప్రణాళిక లక్ష్యాలను సాధించడంలో పూర్తిగా విఫలమైంది. ఎందుకు అంటే ఎందుకు ఇక్కడ మూడవ ప్రణాళిక విఫలమైంది అంటే ఫర్ ఎగ్జాంపుల్ కనుక ఇక్కడ టార్గెట్ చూసుకుంటే, అంటే మూడవ ప్రణాళికకు సంబంధించి ఎక్స్క్లూజివ్గా చూసుకుంటే టార్గెట్ ఎంత అంటే ఫైవ్ పాయింట్ సిక్స్ పర్సెంట్, అంటే లక్ష్యం అనేది ఐదు పాయింట్ ఆరు శాతం వృద్ధిని సాధించాలి అంటే సాధించింది ఎంత అంటే టూ పాయింట్ ఫోర్ పర్సెంట్. ఎందు ఏ ప్రణాళిక అది? మూడవ ప్రణాళికలో రెండు పాయింట్ నాలుగు శాతం లక్ష్యాన్ని సాధించడం జరిగిందనమాట. సో అందుకోసమనే ఇది పూర్తిగా విఫలమైన ప్రణాళిక పేర్కొంటాం. ఆప్షన్ డి వచ్చేసి ఏంటి అంటే పంతొమ్మిది వందల అరవై తొమ్మిది కాలానికి వార్షిక ప్రణాళిక. ఇప్పుడు nineteen sixty six to sixty nine కాలానికి మూడు వార్షిక ప్రణాళికలు అనమాట. ఎన్ని? మూడు వార్షిక ప్రణాళికలను అమలు చేయడం జరిగింది, మూడు వార్షిక ప్రణాళికలను. సో ట్వంటీ ఫోర్త్కి ఏంటి అంటే బీసీడి అనేది రైటు, సో ఏ అనేది రై ఏ అనేది తప్పు అనమాట. ఎప్పుడు ఏర్పడింది పం ప్రణాళిక సంఘం అంటే పంతొమ్మిది వందల యాభై మార్చ్ ఫిఫ్టీన్త్న ఏర్పాటైందనమాట. So next question twenty fifth question అనమాట. ఒకసారి కనుక ట్వంటీ ఫిఫ్త్ క్వశ్చన్ కనుక చూసుకుంటే రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు ఆర్థిక సర్వే ప్రకారం ఈ క్రింది వాటిలో సరైనవేవి అంటున్నాడు. అంటే ఏవి సరైనవి అనేసి అడుగుతున్నాడు అనమాట. సో సిమెంటు ఉత్పత్తిలో భారత్ ప్రపంచంలో రెండవ స్థానంలో ఉందన్నమాట. సో ఆప్షన్ ఏ అనేది కరెక్ట్. సిమెంట్ ఉత్పత్తిలో భారత్ ఎన్నో స్థానంలో ఉంది? రెండవ స్థానంలో ఉంది. మరి మొదటి స్థానంలో ఏముందంట? చైనా ఉంది. ఎందుట్లో? సిమెంట్ యొక్క ఉత్పత్తిలో మొదటి స్థానంలో చైనా ఉంటే రెండవ స్థానంలో ఎవరున్నారు? ఇండియా ఉందన్నమాట. ఎవరు? ఇండియా ఉంది. సో ఆప్షన్ బి వచ్చేసి ఔషధ ఉత్పత్తిలో భారత్ ప్రపంచంలో ఎన్నో స్థానంలో ఉంది? మూడవ స్థానంలో ఉంది. అంటే ఔషధ ఉత్పత్తిలో మూడవ స్థానంలో ఉంది.
అదేవిధంగా సిమెంట్ ఉత్పత్తిలో రెండవ స్థానంలో ఉంది. మరి ఔషధ ఉత్పత్తిలో మొదటి రెండు స్థానాల్లో ఎవరున్నారంటే మొదటి స్థానంలో యునైటెడ్ స్టేట్స్ ఆఫ్ అమెరికా అనమాట ఔషధ ఉత్పత్తిలో. రెండవ స్థానంలో ఎవరున్నారు? చైనా ఉంది రెండవ స్థానంలో. సో మూడవ స్థానంలో వచ్చేసి భారతదేశం అనేది ప్రపంచంలోనే మూడవ స్థానంలో ఉంది. సో ట్వంటీ ఫిఫ్త్ క్వశ్చన్కి ఆన్సర్ ఏంటి అంటే ఆప్షన్ ఏ కరెక్టే, ఆప్షన్ బి కూడా కరెక్టే అనమాట. ఇది ఆర్థిక సర్వేకు సంబంధించిన క్వశ్చన్. సో ఇది ఫ్రెండ్స్ టుడే ఇవాళ ఎకానమీకి సంబంధించినటువంటి ఫైవ్ క్వశ్చన్స్ని చర్చించడం జరిగింది. సో ఈ క్వశ్చన్స్ అనేవి చాలా ఇంపార్టెంట్. ఆల్రెడీ ప్రీవియస్ ఇయర్ ఎగ్జామ్స్లో అడిగినటువంటి ప్రణాళిక సంఘానికి సంబంధించిన క్వశ్చన్స్ను నేను పొందుపరిచాను. అదేవిధంగా ఆర్థిక సర్వేకు సంబంధించిన క్వశ్చన్స్ను కూడా ఇందులో భాగంగా ఇవ్వడం జరిగింది. ప్లీజ్ ఫ్రెండ్స్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కమెంట్ చేయండి. Thank you, thank you so much.